Seth Vijnanam volume one mind power. ఈ పుస్తకాన్ని ఆంగ్లంలో రచించినది జేన్ రాబర్ట్స్. దీనిని తెలుగులో అనువాదం చేసిన వారు వివి రమణ గారు. ఈ భాగంలో నాలుగవ అధ్యాయమైన మల్టీ డైమెన్షనల్ ఆత్మను కంటిన్యూ చేద్దాం. అంతరేంద్రియాల ద్వారా ఇతర డైమెన్షన్స్ గల లోకాల నుండి ఎలా కమ్యూనికేషన్ జరుగుతుందో, జ్ఞానాన్ని ఏ విధంగా సంగ్రహించవచ్చో తెలుసుకోవడానికి ఇక్కడ ఒక ఎక్సర్సైజ్ ఇస్తున్నాను. దాన్ని సాధన చేయండి. ఎక్సర్సైజ్ ఒకటి. సుఖాసనంలో హాయిగా కూర్చొని కళ్ళు మూసుకోండి. ఉచ్ఛ్వాస నిశ్వాసాలను కొద్దిసేపు గమనించండి. బాగా రిలాక్స్ అవ్వండి. మీ గది అంతా చీకటి ఆవరించినట్లు ఊహించుకోండి. మీరు ఒక్కరు మాత్రమే ఉంటున్నట్లు ఊహించుకోండి. మీ ఆలోచనలు, కష్టాలు అన్నింటినీ పక్కన పెట్టండి. రెండు. మీ మైండ్ అంటే మీ అంతర్ప్రపంచం నుండి ఏదైనా సందేశాలు గాని, అంతర్ధ్వనులు కానీ, రూపాలు గాని సంగ్రహించటానికి ఓపెన్ మైండ్తో ఎదురు చూస్తూ ఉండండి. బాహ్య ధ్వనులను వినడానికి ప్రయత్నించకండి. మీ అంతర్ప్రపంచం ఉన్నట్లు ఊహించుకోండి. బాహ్య ప్రపంచం గురించి, బాహ్య భౌతిక జీవితం గురించి పూర్తిగా మరిచిపోయి అంతర్ప్రపంచం వైపే మీ దృష్టిని కేంద్రీకరించండి. సందేశాలు, అంతర్శబ్దాలు, రూపాలు వస్తాయేమో ఎదురు చూస్తూ ఉండండి. మూడు. అంతర్ప్రపంచం నుండి వచ్చే సందేశాలను, రూపాలను, అంతర్ధ్వనులను మీ రీజనింగ్ మైండ్తో విశ్లేషణ చేయడానికి ఆతురత పడకండి. ప్రారంభంలో మీ అంతరేంద్రియాలు పర్ఫెక్టుగా ఆ పని చేయలేకపోవచ్చు. కొన్ని రోజుల తరువాత మీ అంతర్ప్రపంచం నుండి వచ్చే సమాచారాన్ని విశ్లేషించుకుని మీ ప్రాపంచిక జీవితంలోనికి వినియోగించుకోవచ్చు. నాలుగు. ఈ ఎక్సర్సైజును ప్రతిరోజు రాత్రి నిద్రించే ముందు, లేదా మీరు విశ్రాంతిలో ఉన్నప్పుడు, లేదా మీ దైనందిక జీవితంలో ఖాళీ సమయంలో ఒక సిట్టింగులో పది నిమిషాల పాటు సాధన చేయండి. ఆ పది నిమిషాల నిడివి నిడివిలో ఎటువంటి పరిస్థితుల్లోనూ కళ్ళు తెరవకండి. సాధనలోనే ఉండండి. ఐదు. ఈ సాధన ద్వారా మీ అంతర్ప్రపంచంలోని వివిధ డైమెన్షన్స్ గల లోకాల శక్తి స్థాయిలకి ట్యూన్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. మీ ప్రాపంచిక జీవితానికి సంబంధించిన లక్ష్యాలకు సంబంధించిన జ్ఞానం ఇతర డైమెన్షన్స్ నుండి మీ రూపాల ద్వారా లేదా అంతర్శబ్దాల ద్వారా లేదా సందేశాల ద్వారా అందించబడుతుంది. మీ అంతరేంద్రియాల ద్వారా వచ్చే అన్నింటినీ గమనిస్తూ ఉండండి. అత్యుత్సాహంతో వెంటనే జడ్జిమెంట్ ఇవ్వడం, విశ్లేషణలు చేయడం చేయకండి.
ఆరు. కొన్నాళ్ల పాటు సాధన చేయడం ద్వారా అంతర్వాణి నుండి సందేశాలను సంగ్రహించడం చాలా ఆటోమేటిక్గా మీకు అలవడుతుంది. ఇతర లోకాలు, ఇతర డైమెన్షన్స్, ఇతర సంభావ్య లోకాల నుండి మీ లక్ష్యాలకు మరియు సంకల్పాలకు ట్యూన్ అయ్యే జ్ఞానం మీకు చేరవేయబడుతుంది. ఇతరితర జ్ఞాన సందేశాలు మీకు కూడా మిమ్మల్ని చేరుతూ ఉంటాయి. కానీ మీ దృష్టి వాటి వైపు కేంద్రీకరించకపోవడం వల్ల ఆ జ్ఞానాన్ని మీరు సంగ్రహించడం జరగదు. ఇలాంటి ప్రాక్టీస్ ద్వారా జేన్ రాబర్ట్స్ తన అంతర్ప్రపంచాన్ని దర్శించడం జరిగింది. నా ద్వారా అంటే సే తను నా ద్వారా సందేశాలు పొందగలుగుతుంది. బాహ్య భౌతిక వాతావరణాన్ని పూర్తిగా మరిచిపోయి పూర్తిగా ట్రాన్స్ స్థితిలోకి జారినప్పుడే అంతర్ప్రపంచం నుండి జ్ఞానాన్ని సంగ్రహించడం జరుగుతుంది. ఈ విశ్వంలో గల వివిధ డైమెన్షన్స్ నుండి జ్ఞానాన్ని సంగ్రహించటానికి మీ అంతరేంద్రియాలు ఛానల్స్ వలె పనిచేస్తాయి. భూమి మీద మీ జన్మ యొక్క లక్ష్యాలన్నింటినీ నెరవేర్చడానికి గల జ్ఞానాన్ని మీ అంతర్ప్రపంచం నుండి గ్రహించవచ్చు. మీ జీవితానికి, మీ చుట్టూ ఉన్న భౌతిక పరిస్థితులకు మీరు బాధ్యత వహించి తీరాలి. ఈ ఎక్సర్సైజ్ను సాధన చేయడం వల్ల మీ జీవితంలోని అన్ని సమస్యలకు, సవాళ్లకు సమాధానాలు లభిస్తాయి. మీరు ఎంచుకున్న లక్ష్యాలకు సంబంధించిన సమాచారం ఇవ్వబడుతుంది. ఇతర లోకాలు, ఇతర సిస్టమ్స్ నుండి ఎంతో జ్ఞానాన్ని మీ సొంతం చేసుకోవచ్చు. ఆధ్యాత్మిక పురోగతిని అతి వేగంగా పొందవచ్చు. మానసిక, ఆధ్యాత్మిక, ఆత్మజ్ఞాన పరిధిని విస్తారంగా పెంచుకోవచ్చు. మీరు ఎంత విస్తారంగా జ్ఞానాన్ని పెంచదలుచుకుంటే అంత విస్తారంగా పెంచుకోవచ్చు. మీ ఆధ్యాత్మిక పురోగతిని ఆపగల శక్తి ఈ విశ్వంలో ఎక్కడుంది? జీవితాన్ని మరి జన్మ పరంపరలను ఏకదిశలో ప్రయాణిస్తున్నట్లు పరిగణిస్తే కర్మ సిద్ధాంతం ఉన్నట్లు మీకు అనిపించవచ్చు. కాలం అనేది మీ త్రీ డైమెన్షనల్ ఇంటెలిజెన్స్కు అందే స్థితిలో లేదు. కాలం అనేది ఒక మహాభ్రమగా మాత్రమే మీకు అర్థమవుతుంది. ఆత్మల యొక్క జన్మలు భూతకాలంలోనూ, వర్తమానంలోనూ, భవిష్యత్ కాలంలోనూ ఏకకాలంలో ఒకేసారి సంభవిస్తున్నాయి. కాలం అనేది మల్టీ డైమెన్షనల్ రాశి. ఆత్మ కూడా మల్టీ డైమెన్షనల్ శక్తి స్వరూపం. మల్టీ డైమెన్షనల్ కాలంలో కర్మ సిద్ధాంతం అనేది లేదు. జన్మ పరంపరలను ఏకదిశలో ప్రయాణిస్తున్నట్లు పరిగణిస్తే గత జన్మలో మీరు ఎనిమిదవ తరగతికి సంబంధించిన జ్ఞానం నేర్చుకుని ఉంటారు. ఈ జన్మలో తొమ్మిదవ తరగతికి సంబంధించిన జ్ఞానం నేర్చుకుంటున్నారు. గత జన్మకు ముందు జన్మలో ఏడవ తరగతికి సంబంధించి నేర్చుకుని ఉంటారు. జ్ఞానం మరి ఆధ్యాత్మికంగా ఒక్కొక్క జన్మలో ఒక్కొక్క మెట్టు ఎదుగుతూ ఉంటారు. కానీ మల్టీ డైమెన్షనల్ స్వరూపంలోనికి వచ్చేసరికి జన్మ పరంపరలో అన్నీ ఒకేసారి ఏకకాలంలో సంభవిస్తున్నాయి.
ఆత్మ ఏకకాలంలో కోటానుకోట్ల దేహాలు ధరించి చైతన్య పరిణామం చెందుతూ ఉంటుంది. కోటానుకోట్ల దేహాలలో ఒకానొక దేహంలో మీరున్నారు. కోటానుకోట్ల దేహాలలో గల అన్ని ఆత్మ శకలాల నుండి మీ అంతర్ప్రపంచం ద్వారా జ్ఞానాన్ని ఈ వర్తమానంలోనే పొందవచ్చు. గత జన్మలో ఎనిమిదవ తరగతికి సంబంధించిన జ్ఞానం, ఆ తరువాత పదో తరగతికి సంబంధించిన జ్ఞానం అంటూ ఏదీ ఉండదు. ఎనిమిదవ తరగతి, తొమ్మిదవ తరగతి, పదవ తరగతి ఉదాహరణగా చెప్పడం జరిగింది. క్షణకాలంలో ఆత్మ యొక్క కోటానుకోట్ల ఆత్మశకలాల నుండి జ్ఞానం పొందగల అవకాశం మీ అంతర్ప్రపంచానికి కలిగి ఉన్నప్పుడు కర్మ సిద్ధాంతమును విశ్వసించడం అర్ధరహితం. ఆత్మ అనేకనేక రూపాలతో దేహాలను ధరించి ఎన్నెన్నో కోణాలలో ఆధ్యాత్మిక విస్తరణను కావించుకుంటుంది. గత జన్మలో చేసిన కర్మలకు ఈ జన్మలో శిక్షలుండవు. మీ ఆత్మ ఒక దేహానికి మాత్రమే పరిమితం కాదు. ఏకకాలంలో అనేక దేహాలతో మీరున్నారు. మీరు మల్టీడైమెన్షనల్ ఆత్మ అని తెలుసుకున్న తరువాత కర్మ సిద్ధాంతం మీకు వర్తించదు. గత జన్మలో మీరు ఎనిమిదవ తరగతికి సంబంధించిన జ్ఞానం నేర్చి ఉంటే ఈ జన్మలో ఏకంగా పోస్ట్ గ్రాడ్యుయేషన్ మరి పిహెచ్డి చేసేయొచ్చు. మల్టీ డైమెన్షనల్ ఆత్మ ధరించిన అనేకనేక దేహాలలో గల అంశాత్మలు సముపార్జిస్తున్న జ్ఞానాన్ని ఈ వర్తమానంలోనే పొందవచ్చు. మూల చైతన్యం మరి పూర్ణాత్మలు మరి కోటాను కోట్ల లోకాలలో విస్తరించిన ఆత్మశకలాలన్నింటి నుండి మీరు జ్ఞానాన్ని సంపాదించుకోవచ్చు. ద్వేషానికి సంబంధించిన డైనమిక్స్ను తెలుసుకోవడానికి ఒక జన్మ, స్త్రీ జాతిని ద్వేషించడానికి గల కారణాలు తెలుసుకోవడానికి ఒక జన్మ, ఇలా అనేక జన్మల నుండి పొందిన భావ సంపద, మనోవికాసం జ్ఞాన పరిధిని దాటి ఆధ్యాత్మికంగా మరో అడుగు ముందుకు వేయడానికి ఒక జన్మ, అలా జన్మ పరంపరలు కొనసాగిస్తూ మెల్లగా చైతన్య పరిణామం చెందుతుండడం ఒక దిశలో సాగుతుంటుంది. మల్టీ డైమెన్షనల్ ఆత్మ నేను. ఈ ఒక్క దేహానికి మాత్రమే నేను పరిమితం కాలేదు అనే ఎరుక కలిగిన తరువాత ఆధ్యాత్మిక పురోగతి, జ్ఞాన సముపార్జనకు కోటానుకోట్ల లోకాలలో విస్తరించిన కోటానుకోట్ల ఆత్మల నుండి మల్టీ డైమెన్షనల్ కోణాలలో అవకాశాలు మీ అందుబాటులోనికి వస్తాయి. సర్వకళలు, సకల శాస్త్రాలు, అపరిమితమైన జ్ఞానము నిరంతర ప్రవాహం వలె మీ అంతర్ప్రపంచాన్ని చేరుతుంటుంది. మీ అంతరేంద్రియాలను సరైన రీతిలో వినియోగించుకోవడం ద్వారా జ్ఞానాన్ని ఈ విశ్వంలోని అన్ని దిశల నుండి, అన్ని ఆత్మశకలాల నుండి పొందగలిగే వీలుంది. మీ గత జన్మలలో మీరు సంప్రాప్తించుకున్న మనోవికాసం, జ్ఞానం, భావ సంపదల పైన ఈ జన్మలో మీ ఆధ్యాత్మిక పురోగతి ఆధారపడవలసిన అవసరం లేదు. ఒకేసారి అన్ని దిశలలో మల్టీ డైమెన్షనల్లో మీ అంతర్ప్రయాణము ద్వారా పూర్ణాత్మలు, అంశాత్మల నుండి డైరెక్టుగా జ్ఞానాన్ని సంపాదించుకోగల సర్వసమర్థతలు మీకున్నాయి.
మీరు గత జన్మల నుండి సంపాదిస్తూ వస్తున్న జ్ఞానం కంటే లక్షల రెట్లు, కోట్ల రెట్లు గల జ్ఞానాన్ని ఈ జన్మలో సంపాదించుకోవచ్చు. ఈ విషయం మీకు తెలిసిన తరువాత కర్మ సిద్ధాంతం అనేది ఉండదు. ఈ జన్మ యొక్క అభివృద్ధి గత జన్మలో మీరు పొందిన అభివృద్ధి పైన ఆధారపడి ఉండడం సహజమే గాని, ఒక్కసారి మీకు గనక నేను అనబడే ఈ ఆత్మ ఈ ఒక్క దేహానికి మాత్రమే పరిమితం కాలేదు. కోటాను కోట్ల దేహాలుగా గల అంశాత్మలతో విరాజిల్లుతున్న పూర్ణాత్మ యొక్క ఒకానొక అంశాత్మను నేను మాత్రమే అని మీరు తెలుసుకోగలిగినట్లయితే ఈ జన్మలో మీ ఆధ్యాత్మిక పురోగతి ఇక ఏ మాత్రము గత జన్మలో సాధించిన అభివృద్ధి పైన ఆధారపడవలసిన అవసరం లేదు. అంటే కర్మ సిద్ధాంతం అనేది మల్టీ డైమెన్షనల్ ఆత్మకు వర్తించనే వర్తించదు. మీరు మల్టీ డైమెన్షనల్ ఆత్మ అని తెలుసుకోవాలి. ఆత్మశక్తికి పరిమితులు లేవు అనే విషయం కూడా మీరు గ్రహించాలి. మల్టీ డైమెన్షనల్ ఆత్మ ఒక భూతలానికి అంటే త్రీ డైమెన్షనల్ తలానికి మాత్రమే పరిమితం కాదు. మీ దేహంలో ఇమిడిన ఆత్మ మీ దేహానికి మాత్రమే పరిమితం కాక దాని శాఖలు ఇతర లోకాలలోనికి కూడా వ్యాపించి ఉన్నాయి. అన్ని లోకాలలోనికి విస్తరించిన మల్టీ డైమెన్షనల్ ఆత్మకు భూమి మీద గల ఒకానొక అంశాత్మ కర్మలకు దాని జ్ఞానానికి ఎందుకు పరిమితమవుతుంది? భూమి మరియు దానికి సమాంతరమైన లోకాలలో ఒక అంశాత్మ సాధించిన మనోవికాసం, భావసంపద, జ్ఞానం మాత్రమే ఆత్మ యొక్క ఆధ్యాత్మిక పురోగతి కాజాలదు. ఈ వర్తమానంలో ప్రస్తుత దేహంలో గల మీరు సాధిస్తున్న ఆధ్యాత్మిక ప్రగతికి గత జన్మలలో మీరు పొందిన జ్ఞానం, చైతన్య పరిణామానికి తోడుగా మల్టీ డైమెన్షనల్ ఆత్మ యొక్క ఇతర అంశాత్మల నుండి అపారమైన జ్ఞానాన్ని మీ అతేంద్రియాల ద్వారా పొందగలిగే సర్వశక్తియుక్తులు కలిగి ఉన్నారు. మల్టీ డైమెన్షనల్ ఆత్మ తన చైతన్య శక్తిని పూర్తిగా కేంద్రీకరించి భూమి మీద దేహాన్ని తీసుకుని ఇమిడే స్థితిలో లేదు. త్రీ డైమెన్షనల్ తలమైన భూమి మీదకు మల్టీ డైమెన్షనల్ ఆత్మ తన పూర్తి శక్తితో దిగిరావడం అసంభవం. ఒక చిన్న మట్టి కుండలో సముద్రాన్ని ఇమర్చడం కష్టం కదా. మల్టీ డైమెన్షనల్ ఆత్మ యొక్క ఒకానొక ఆత్మ శకలమైన మీరు అంశాత్మగా ఈ త్రీ డైమెన్షనల్ భూతలం మీదకు జన్మ తీసుకోవడం జరిగింది. మల్టీ డైమెన్షనల్ ఆత్మగా పరిణామం చెందుతున్న మీకు మల్టీ డైమెన్షనల్ రాశి అయిన కాలంలో అన్ని జన్మలు ఒకేసారి సంభవిస్తున్నాయి. వాస్తవంగా చెప్పాలంటే గతం, వర్తమానం, భవిష్యత్తుకు సంబంధించిన అన్ని జన్మలు ఒకేసారి సంభవిస్తున్నాయి. ఉదాహరణకు ఒక చక్రాన్ని తీసుకోండి. దాని ఇరుసు అంటే హబ్ దగ్గర మీరున్నట్లు ఊహించుకోండి. ఇరుసు నుండి చక్రం యొక్క వృత్తాకార ఉపరితలానికి స్పోర్క్స్ బిగించబడి ఉంటాయి. ఉపరితలానికి తాకుచున్న ఒక స్పోర్కు ఒక కాలానికి సంబంధించిన ఒక జన్మలో ఉన్నారని ఊహించుకోండి.
ఆ చక్రానికి పన్నెండు స్పోర్క్స్ ఉన్నాయనుకుంటే ఆ స్పోర్క్స్ వద్ద మీరు తీసుకున్న జన్మలు వరుసగా twenty B C, five B C, ten A D, hundred A D, five hundred A D, nineteen hundred A D, two thousand seven A D, twenty one hundred A D, five thousand A D, six thousand A D, sixty five hundred A D, ten thousand A D క్రీస్తు శకాలలో ఉన్నాయనుకోండి. ఆయా సంవత్సరాలలో మీరు తీసుకున్న జన్మలు స్పోర్క్స్ ద్వారా కనెక్ట్ అయి ఉన్నాయి. కాలం అనే చక్రంలో ఇరుసు దగ్గర మీ మీకు అన్ని జన్మల తాలూకు జ్ఞానం ఏకకాలంలో అందుతుంది. పన్నెండు స్పోర్క్స్ స్థానంలో అనంతమైన స్పోర్క్స్ను ఊహించుకుని అవి అనంతకాలం వరకు అంటే భూత, వర్తమాన, భవిష్యత్ కాలాలకు వ్యాప్తి చెంది ఉన్నాయనుకున్నప్పుడు అన్ని జన్మల నుండి పొందే జ్ఞానం ఎంత అపరిమితంగా ఉంటుందో కదా. ఇక్కడ చక్రాన్ని ఏకతలంలో మాత్రమే ఉదాహరణగా తీసుకోవడం జరిగింది. ఇప్పుడు ఒక గోళాన్ని ఊహించుకోండి. గోళం కేంద్ర బిందువు నుండి దాని ఉపరితలానికి ఎన్ని కోణాలలో సరళ రేఖలు గీసి కలపగలరో ఒకసారి ఆలోచించండి. భూగోళానికి దాని కేంద్ర బిందువు నుండి ఎన్ని సరళ రేఖలు గీయగలరో మీ ఊహకు అందుతుందా? అనంతమైన సరళ రేఖలు గీయవచ్చు. ప్రతి రేఖను ఒక స్పోర్కుగా పరిగణిస్తే ఆ స్పోర్కు చివరి ఉపరితలంలో ఒక కాలానికి సంబంధించిన జన్మను ఊహిస్తే ఒక ఆత్మ ఎన్ని కోట్ల జన్మలు తీసుకోగలదో ఊహించడానికి మీ త్రీ డైమెన్షనల్ ఇంటెలిజెన్స్ చాలదు. ఆత్మ అనేక దేహాలతో, అనేక రూపాలతో, అనేక లోకాలలో, అనేక డైమెన్షన్స్లలో అనంతమైన జన్మలు ఎన్నుకొని చైతన్య పరిణామం చెందుతుంది. ఒక సైకిల్ చక్రం లేదా ఒక వాహనం యొక్క చక్రం ఒక దిశలో మాత్రమే ముందుకు వెనుకకు కదులుతుంది. కానీ గోళం ఏ దిశలోనైనా దొర్లగలదు. ఎన్ని దిశలలోనైనా దాని గమనం ఉండగలదు. కాలం కూడా అలాగే ఎన్ని దిశలలోనైనా దాని గమనం ముందుకు వెనుకకు ఉంటుంది. ఒక నిర్దిష్ట దిశలో మాత్రమే కాలం యొక్క గమనం పరిమితమై ఉండదు. కాలాన్ని నిర్వచించడానికి వీలుపడదు. ఈ విధంగా చెబితే మీకు అర్థం చేసుకోగలరనే కోణంలో మీకు వివరించడానికి ప్రయత్నిస్తున్నాను. ఒక చక్రం లేదా ఒక గోళాన్ని ఉదాహరణగా తీసుకుని మీకు అర్థమయ్యే రీతిలో చెప్పడానికి ప్రయత్నం తప్ప కేవలం ఇలాంటి ఉదాహరణలే మీకు పూర్తి సమాచారాన్ని ఇవ్వలేవు. భూగోళమంత సైజును ఊహించుకున్నప్పుడు దాని కేంద్రం నుండి ఎన్ని స్పోర్క్స్ ఇమడవచ్చు? గ్యాలక్సీ సైజులో ఉంటే ఎన్ని స్పోర్క్స్ ఇమడవచ్చు? ఇలా లెక్కిస్తే మానవ మేధస్సు అర్థం చేసుకునే స్థితిలో లేదు. ఒక గ్యాలక్సీ సైజులో గల గోళంలో విస్తరించిన స్పోర్క్స్ ఎన్ని దిశలలో ఉంటాయో ఊహించుకోండి.
కొన్ని కోట్ల దిశలు ఉంటాయని మీకు అర్థమవుతుంది కదా. కేంద్రము నుండి గోళం ఉపరితలంపైకి సరళ రేఖలు గీసినప్పుడు లెక్కలేనన్ని కోణాలలో ఆ రేఖలు విస్తరించి ఉంటాయి. మల్టీ డైమెన్షనల్ అంటే అనంతమైన కోణాలలో విస్తరించిన తలాలు అని అర్థం చేసుకోవాలి. ఒక గ్యాలక్సీలోనే అలా ఉంటే కోటాను కోట్ల గ్యాలక్సీలు గల విశ్వం సంగతేంటి? మహా ఆత్మ ధరించిన దేహాలు అనంతమైనవి. ఆ మహా ఆత్మయే మూల చైతన్యం లేదా దేవుడు లేదా అనంత బ్రహ్మాండం. ఈ సకల చరాచర సృష్టి అంతా అనంతమైన లోకాలలో అనంతమైన రూపాలలో వర్ధిల్లుతున్న మహా ఆత్మ తన అంశాత్మలను సమానంగా సంపూర్ణ ప్రేమానురాగంతో ప్రేమిస్తుంది. మీరు ఆ మహాత్మ యొక్క ఒకానొక అంశాత్మ మాత్రమే. ఈ విశ్వంలో మీరొక్కరే ఒంటరిగా ఉంటారని ఎలా అనుకోగలరు? ఒక సెకనును పది లక్షల భాగాలుగా విభజిస్తే ఆ ఒక భాగంలోని కాలంలో ఈ విశ్వంలోని మూల చైతన్యము కొన్ని కోట్ల రెట్లు వ్యాకోచం చెంది ఉంటుంది. ఈ కాల వ్యవధిలో కోటాను కోట్ల లోకాలు సృష్టించబడి ఉంటాయి. ఆ సృష్టి అంతా అనంతమైన డైమెన్షన్స్ గల తలాలు అన్నింటిలోనూ నిండి చైతన్య పరిణామం చెందుతుంటాయి. వర్తమానం, భవిష్యత్తు, గతం అన్నీ ఒకేసారి మల్టీ డైమెన్షన్లో ఒకేసారి జరుగుతుంటాయి. అంత బ్రహ్మాండమైన సృష్టిలో మీ ఉనికి, మీ స్వేచ్ఛ, మీ వ్యక్తిత్వము, మీ ప్రత్యేకత, మీ విశిష్టత ఎప్పటికీ కోల్పోవడం జరగదు. ఏ బ్రహ్మాండంలోనూ మీరు లీనమైపోవడం ఎప్పటికీ జరగనే జరగదు. ధన్యవాదాలు మాస్టర్స్. ఈ రోజుతో Seth Vijnanam - Mind Power అనే పుస్తక పఠనం పూర్తయింది. రేపటి నుంచి మరో పుస్తకంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ పద్మజ.